స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పుస్తకాలు పంపిణీ చేశారు. ముందుగా ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించిన కాలేజీ ప్రిన్సిపల్ పి శ్రీనివాస్, అధ్యాపకులు, సిబ్బంది కళాశాల ఆవరణలో పర్యావరణ పరిరక్షణ కోసం ఎమ్మెల్యే నెహ్రూ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడారు.
విద్యాశాఖ మార్చుల యొక్క ఆలోచనలో వచ్చే కార్యక్రమం. విద్యాశాఖ మంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమం సందర్భంగా మన జగ్గంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించుకుంటున్నటువంటి పుస్తక పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాతో పాటు వచ్చినటువంటి చిరంజీవులు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నా ఆశీస్సులు అందిస్తున్నాను. మరి ఈరోజు కొత్తగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడ్డది. నిన్నటి వరకు ఏం జరిగింది అన్న దాన్ని మర్చిపోదాం. ఎందుకంటే దాన్ని చదువుకోవడం అన్నది భవిష్యత్ తరాలకు ఉపయోగం కాదు. రేపటి నుంచి ఏం చేసుకోవాలి అన్న దాని మీద మనం అందరం కూడా ఆలోచన చేసుకుని ఆ చేసుకునేటటువంటి ప్రతి కార్యక్రమం సమాజానికి ఉపయోగపడేలాగా, సాంప్రదాయాలకు ఎక్కడా భిన్నంగా ఉన్నటువంటి విధానంలో మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పి మనం చేసుకుంటాం. నువ్వు బిడ్డకు ఉద్యోగం చేయి, మానే ఉద్యోగం కోసం చదువు కాదు, విజ్ఞానం కోసం చదువు ప్రధానంగా మనం నేర్చుకోవాలని చెప్పేసి మనం చేసుకుంటూ మరి అంత బాధ్యతగా కూడా ఇవాళ మన ప్రిన్సిపల్స్ కానీ లెక్చరర్స్ కానీ తన సొంత పిల్లవాడికి ఏ రకంగా వాడి భవిష్యత్తు ఎదగాలి, ఓ పరిపక్వత చెందాలి అని చెప్పేసి ఆలోచన చేస్తారో అంత బాధ్యతగా కూడా వీళ్ళంతా ఈ ఆరు వందల మంది కూడా మీ పిల్లలే అనేటటువంటి భావనతో మీరు బాధ్యత తీసుకుని విద్యార్థులందరినీ కూడా ఉత్తీర్ణులు చెయ్యాలి అని చెప్పేసి మీ టైంలో ఎంతో అక్కర్లే, రోజుకు రెండు గంటలు వెచ్చించగలిగితే మనసు పెట్టి ప్రతి ఉపాధ్యాయుడు సరిపోతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు V Srinivasarao, principal, government junior college, Jaggampeta. ఈ రోజున సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా కానుక పథకంలో భాగంగా ప్రభుత్వం వారు సప్లై చేసినటువంటి పాఠ్య పుస్తకాలు మరియు నోటు పుస్తకాలను విద్యార్థులకు మన గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారి చేతుల మీదుగా పేద విద్యార్థులందరికీ కూడా పంపిణీ చేయడం జరిగిందండి. మరి కళాశాలలో చాలా కాలం నుంచి కూడా లేనటువంటి ఈ యొక్క పథకాన్ని ఈ రోజున ప్రవేశపెట్టడం పేద విద్యార్థులందరికీ కూడా చాలా ఆనందకరమైనది. మరి ఈ ప్రోగ్రాంకి మేము పిలవగానే హాజరైనటువంటి గౌరవ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిగిలి ఉందండి, అవి వచ్చిన వెంటనే కూడా విద్యార్థులందరికీ కూడా సప్లై చేయడం జరుగుతుంది.
విద్యార్థులు ఏ విధంగా?
నోట్బుక్స్ కొనుక్కోలేని పరిస్థితి నుంచి ఈ రోజున మరి విద్యార్థులకి అన్ని సబ్జెక్టులకు సంబంధించిన టెక్స్ట్ బుక్స్, పన్నెండు రకాల నోట్బుక్స్ కూడా ఉచితంగా సప్లై చేయడం జరిగింది. ఈ విషయంలో విద్యార్థులు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ సంస్థలో ఎమ్మెల్యే.
అలాగే కళాశాలకు సంబంధించినటువంటి కొన్ని సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా వర్షం పడినప్పుడు రోడ్డు నుంచి వచ్చే వాటర్ అంతా కూడా కళాశాలలోకి, క్లాస్ రూమ్లోకి రావడం జరుగుతుంది. దానికి సంబంధించి కళాశాలలో నాలుగు భాగాలుగా సీసీ రోడ్ల నిర్మాణం చేపడతా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి పాడుపడ్డటువంటి ఈ బిల్డింగ్ని డిస్మాంటిల్ చేసి కొత్త బిల్డింగ్ నిర్మించే దానికోసం కూడా ఆలోచన చేస్తా అని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు హామీ ఇచ్చి ఉన్నారు.